మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర కాంగ్రెస్ లీడర్లు బిజీ బిజీగా గడుపుతున్నారు. కాంగ్రెస్ కూటమికి మద్దతుగా ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. ఇప్పటికే మూడోసారి మహారాష్ట్ర వెళ్లారు ముఖ్యమంత్రి revanth reddy. పద్నాలుగు లక్షల మంది తెలుగు సెటిలర్స్ ఓటు బ్యాంకు పైనే రాష్ట్ర నేతలు ఫోకస్ చేస్తారు. ఇగేటు మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, ఎంపీ చామల ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. వారి డీటెయిల్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్, మహారాష్ట్రలో కాంగ్రెస్ నేతల క్యాంపెయిన్ ఎఫెక్ట్ ఎలా ఉండనుంది?
మెజార్టీ మంత్రులంతా కూడా ముంబైకి మకాం మార్చారని చెప్పాలి. మహారాష్ట్ర ఎన్నికలు ఉన్న కారణంగా ఇండియా కూటమి గెలిపే లక్ష్యంగా అక్కడికి వెళ్ళి ప్రచారం చేయాలనేది కూడా ఏఐసిసి నుంచి ఉన్నటువంటి టీ కాంగ్రెస్ నేతలకు ఆదేశం. ఆదేశాల అనుసారంగా చాలామంది కూడా అక్కడికి వెళ్ళారు. సీఎం revanth reddy మూడవసారి ఆయన అక్కడ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. మరికొంతమంది ఇక్కడి టీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో అందులో కీలక బాధ్యతలు కూడా అప్పగించింది ఏఐసిసి, అబ్జర్వర్లుగా అప్పగించింది. సో చాలా రోజుల నుంచే అక్కడ మకాం వేశారు. ముంబైలో మకాం వేసి ప్రధానంగా ముంబైలో ఉన్నటువంటి అంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు లక్ష్యంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, నెరవేరుస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఏఐసిసి కమిట్మెంట్ పైన రాష్ట్ర ప్రభుత్వం కమిట్మెంట్ తదితర అంశాలన్నింటినీ కూడా అక్కడి ప్రజలకు వివరించడానికి క్యాంపెయిన్లో వాడుకోవాలనేది కూడా కాంగ్రెస్ లీడర్లు భావిస్తున్నారు. దీనిలో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా వెళ్ళిర్రు. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్ళి ఆయన మళ్ళీ తిరుగు ప్రయాణమయ్యారు. సీతక్క అక్కడికి వెళ్ళారు. వాళ్ళ లాంగ్వేజ్లోనే ఆమె స్పీచ్లు ఇచ్చింది. వాళ్ళకు కనెక్ట్ కావాలి తొందరగా, వాళ్ళ చెప్పేటువంటి సమాచారం అంతా కూడా వాళ్ళకి కనెక్ట్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళ లాంగ్వేజ్లోనే సీతక్క స్పీచ్ ఇచ్చినటువంటి విషయాలు మనం చూసినాం. ఆ విధంగా revanth reddy కూడా అక్కడికి వెళ్ళారు. స్టిల్ ఇంకా కూడా కొంతమంది మంత్రులు అక్కడే రేవంత్ రెడ్డితో పాటు ఉన్నారు. ఇవాళ సాయంత్రానికల్లా మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రసార ముగుస్తుంది, ప్రచారం ముగుస్తుంది. కాబట్టి ముగిసిన తర్వాత వాళ్ళంతా కూడా తిరుగు ప్రయాణమవుతారు. మహారాష్ట్రలోని ప్రధాన ప్రాంతాలన్నీ కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి జనం ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడ వెళ్ళి సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే టార్గెట్గా అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమికి మద్దతు తెలుపుతూ మహావికాస్ అఘాడి కూటమి ఏదైతుందో దానికి మద్దతు తెలుపుతూ కూడా ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. తమ ఓట్లు అంటే తమ ఓటర్లను ప్రభావితం చేసుకునేలాగా, తమ వైపు తిప్పుకునేలాగా ఒకవేళ ఏఐసిసికి సంబంధించినటువంటి నేతలు ఏవైతే చెప్పినటువంటి దిశానిర్దేశం ఉందో ఆ దిశానిర్దేశానికి అనుసారంగానే అక్కడ ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. ఇవాళ పొన్నం ప్రభాకర్ ఎక్కడైతే చంద్రపుర, బల్లార్ష, రాజురా నియోజకవర్గాల్లోని పలు ప్రాంతాల్లో సీతక్కతో పాటు పొన్నం ప్రభాకర్ ఆయన ఇప్పుడు క్యాంపెయిన్లో బిజీ బిజీ ఉంటున్నారు. మరి కాసేపట్లోనే క్యాంపెయిన్ ముగుస్తుంది, మైకులన్నీ కూడా మూగబోతాయి కాబట్టి తాము చెప్పేటువంటి సమాచారం అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జనాలకి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో అన్ని వివరాలన్నింటినీ కూడా వివరిస్తున్నటువంటి పరిస్థితి. మహారాష్ట్రకు సంబంధించి దాదాపు పన్నెండు పాయింట్ ఆరు మూడు కోట్ల మంది జనాభా నివసిస్తున్నారు. అందులో చాలామంది ఓటర్లు ఉన్నారు. ఇంకా పద్నాలుగు లక్షల మంది ఎస్పెషల్లీ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పద్నాలుగు లక్షల మందిలో చాలామంది యువతులు, యువకులు కూడా ఇందులో చాలామంది ఉన్నారు. వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు. తెలుగు మాట్లాడే వాళ్ళు అక్కడ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడి తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్లో కాంగ్రెసే అధికారంలోకి ఉంది. దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు విపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలను ఎట్లనైతే నెమ్మది నెమ్మదిగా జనాల్లోకి తీసుకువెళ్ళడము, అమలు యోగ్యంగా ముందుకు వెళ్తున్నటువంటి తీరును, ఏఐసిసి అగ్రనేతల నుంచి ఉన్నటువంటి సపోర్ట్ని అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకవేళ మళ్ళీ మహారాష్ట్ర ప్రజలు ఇండియా కూటమికి పట్టం కడితే, మహావికాస్ అఘాడీకి ఓట్లు వేస్తే వాళ్లకు కలిగేటువంటి బెనిఫిట్ ఏంది, ఏ వర్గం వారికి బెనిఫిట్స్ చెందుతుంది, యువతి యువకులు ఏ రకంగా బెనిఫిట్స్ చెందుతుంది, ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ ప్రజలు ఏ రకమైనటువంటి గ్యారంటీలను పొందుతున్నారు, ఉచిత విద్యుత్ కావచ్చు, దాంతోపాటు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కావచ్చు, ఆ విధంగా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటినీ దాంతోపాటు ఉద్యోగ నియామకాలు, యువతి యువకులకు ఏ రకంగానైతే ఉద్యోగ నియామకాలు అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్నికల ముందు భారత్ జోడో యాత్రలో ఏవైతే అంశాలు చెప్పారో వాటన్నిటినీ కట్టుబడి వాటన్నిటినీ ఒకటొకటిగా ఆయా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వాటిని ఫుల్ఫిల్ చేస్తూ వస్తున్నారు. ఇక్కడ కూడా చాలా వరకు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను అడ్రస్ చేస్తూనే అగ్రనేతలంతా కూడా తమ వైపు అండగా ఉంటారు. తమకి ఓటు వేసి ఇండియా కూటమిని బలోపేతం చేసి గెలిపించాలనేటువంటి ఇదిలో టీ కాంగ్రెస్ నేతలంతా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రచారంలో హోరెత్తిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.